కరీంనగర్ జిల్లా ఫకీర్పేట్ గ్రామ ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు ప్రియమైన బంధుమిత్రులకు ఫకీర్పేట్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం మీ ఆదరాభిమానాలు ప్రోత్సాహంతో మన ఫకీర్పేట్ గ్రామ సర్పంచ్ గా శ్రీమతి బొద్దుల విజయలక్ష్మి లక్ష్మణ్ గ్రామ సర్పంచ్ గా నేను విజయం సాధించినందుకు ముందుగా మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ విజయం కేవలం నా ఒక్కదానిదే కాదు ఇది మన గ్రామ ప్రజలందరి విజయం నాపై మీరు చూపించిన ఆ చంచలమైన విశ్వాసానికి మన గ్రామ అభివృద్ధి కోసం మీరు అందించిన పూర్తి మద్దతుకు నేను సదా రుణపడి ఉంటాను మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి నిరంతరం కృషి చేస్తానని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను మీ అందరి సలహాలు సూచనలు నాకు ఎంతో అవసరం మన గ్రామ అభివృద్ధి కోసం అందరిని కలుపుకొని పోతాను మన గ్రామ అభివృద్ధికి సహకరించి ఈ విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు అభివృద్ధి కోసం వస్తున్న కన్నీరు అరుణాస్వామి కొత్తపల్లి గ్రామ పంచాయతీ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి రోడ్ల సమస్య విద్యుత్ సరఫరా విద్యుత్ దీపాల సమస్య అన్ని పరిష్కరిస్తాను విద్యా వ్యవస్థను అన్నిటినీ పరిష్ అంగన్వాడీ వ్యవస్థను పరిష్కరిస్తాను గవర్నమెంట్ తరఫున ఇల్లు లేని వారికి ఇల్లు ల్యాండ్ లేని వారికి ల్యాండ్ ఇప్పించి గవర్నమెంట్ సాయంతో ఇల్లు కట్టిపిస్తాను ఇంకా ఇంకా గ్రామ సభ సభ్యులకు అందరికీ అందుబాటులో ఉంటాను ప్రతిపేద ప్రతిపేదవాడికి ప్రతి అందరికీ అందుబాటులో ఉండుకుంటూ సహాయం చేస్తాను ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను ఏ సహాయం కావాలన్నా ప్రభుత్వం తరఫున సొంతంగా చేస్తాను నిరంతరం కృషి చేస్తాను ప్రజలందరికీ ముందు నమస్కారం ఫక్రిపేట గ్రామ ప్రజలు మా మీద నమ్మకం పెట్టుకొని సర్పంచ్గా గెలిపి ఫక్రిపేట గ్రామ ప్రజలు మా మీద నమ్మకం పెట్టుకొని సర్పంచ్గా గెలిపించినందుకు పేరు పేరున గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలుసుకుంటూ తెలుపుకుంటున్నాను అభివృద్ధి విషయంలో ఏ విషయమైనా కూడా ఇరవై నాలుగు గంటలు ప్రతి ప్ర ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ఏ విషయమైనా త్రాగునీరు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ విద్యా వ్యవస్థ కానీ మళ్ళీ స్కూల్ డెవలప్మెంట్ కానీ ప్రతి పిలా ప్రతి అభ్యర్థి వారితో వారితో ముందుకు సాగుతూ ప్రతి ప్రతి వారితో కలుపుకుంటూ ఏ విషయమైన అభివృద్ధికి ప్రతి ఒక్కరు సహకారం తీసుకుంటూ ముందుకు వెళ్తామని మరీ మరీ చెప్పుకుంటూ అందరి ప్రజలను కోరుకుంటున్నాను మరియు మన గ్రామానికి అభివృద్ధితోటి ప్రతి ఒక్కరు సహకారం చేసుకుంటూ మన చెరువు కట్ట కానీ అది కట్టకు అభివృద్ధి చేసుకుంటూ ఉద్యానంగా తీర్చుకుంటామని అది ప్రజలు మన పాలనాది చెరువు కట్టకు మాకు ప్రాబ్లం ఉన్నది దాన్ని ఉద్యానవనంగా తీర్చి తీర్చిదిద్దుతామని తీర్చిదిద్దుతామని గ్రామ ప్రజలకు మాటిస్తున్నాను దానికి కావాల్సిన నిధులైనా కూడా మన మంత్రిగారి దృష్టి తీసుకుపోయి దానికి కావాల్సిన నిధులతోటి రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థని ఏదైనా కూడా మన విలేజ్కి సంబంధించి గ్రామానికి సంబంధించింది మనం నిధులతోటి తీసుకొని వచ్చి ముందుకు తీసుకుపోయి అభివృద్ధి చేస్తామని ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను అందరికీ నమస్కారము నన్ను గెలిపించినందుకు పక్క గ్రామ ప్రజలందరికీ నమస్కారము బంధుమిత్రులకి అందరికీ నమస్కారము గ్రామ సర్పంచ్గా గ్రామ సర్పంచ్గా ఎన్నికైనందుకు మేము చేసే అభివృద్ధి